మిత్రులకు నమస్కారం, Radio Rambabu ఛానల్కి స్వాగతం. డిసెంబర్ 6కి ఒక ప్రత్యేకత ఉంది. మహానటి సావిత్రి జన్మించినటువంటి రోజు. ఆవిడ 1935 డిసెంబర్ 6న గుంటూరు జిల్లా చిర్రావూరులో జన్మించారు. ఆవిడ తల్లిదండ్రులు నిశ్శంకర గురవయ్య, సుభద్రమ్మలు. సరే, మహానటి సినిమా ద్వారా నిజం చెప్పాలంటే సావిత్రి గారి గురించినటువంటి అనేక విషయాలు మనకు తెలిసాయి. అంటే ఆవిడ ఎప్పుడు ఎలా సినీ ప్రవేశం చేశారు, అలాగే ఏ విధంగా ఆవిడ జీవితంలో ఉత్థాన పతనాలు జరిగాయి అనేది ఆ సినిమా ద్వారా మనం తెలుసుకున్నాం. నిజం చెప్పాలంటే ఒక నటి బయోపిక్ అంత పాపులర్ అయింది మహానటి సావిత్రి బయోపిక్ అనే చెప్పుకోవాలి. సరే, బయోపిక్తో మన అందరం చాలా తెలిసినా సరే ఆవిడ నటించిన చిత్రాల గురించి, ఆవిడ ఏ విధంగా పాత్ర పోషణ చేశారు అనేటువంటి కొన్ని అంశాలు మనం తప్పకుండా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే సావిత్రి లాంటి నటి మళ్ళీ పుడుతుందా? పుట్టదు. ఇప్పుడున్నటువంటి హీరోయిన్స్ కానీ హీరోలు కానీ మనం చూస్తే ఎక్కడ తెలుగుదనం అనేటువంటి ప్రస్తావన లేకుండా పాత్రలు పోషిస్తున్నారు నటీమణులు కానీ నటులు కానీ. అలాంటి సందర్భంలో కేవలం కనుబొమ్మల కదలికతో, కంటి చూపుతో కాల్చేస్తా అన్నట్టుగా కంటి చూపుతో ఒక భావాన్ని, కోటి భావాల్ని కమ్యూనికేట్ చేసేటువంటి శక్తి ఉన్నటువంటి నటి సావిత్రి గారు. ఆవిడ గురించి కొన్ని విశేషాలు మనం తప్పకుండా గుర్తు చేసుకోవాలి. అలాంటి నటులు మళ్ళీ మళ్ళీ పుట్టరు కదా. ఆశ్చర్యం చూడండి, ఆవిడ సమవుజ్జీలుగా నటించింది అందరితోటి. అంటే ఏఎన్ఆర్ కానీ, ఎన్టీఆర్ కానీ, ఎంజీఆర్ కానీ, శివాజీ గణేశన్ వీళ్ళందరితో సమవుజ్జీగా నటించి ఎన్నో ఒడిదుడుకులకు లోనైంది. ఆర్థికంగా కానివ్వండి, ఆవిడ జీవితపరంగా కానివ్వండి, కెరీర్ పరంగా కానీ. అంటే ఆవిడ అనిపిస్తుంది ఒక నటి అవటం వలన ఆర్టిస్ట్గా గొప్ప నటి అయినా జీవితాన్ని మేనేజ్ చేసుకోవటం తెలుసుకోలేకపోయిందేమో సావిత్రి గారు అనిపిస్తుంది. సరే, ఇవంతా ఒక అభిప్రాయం అనుకోండి. మిగిలిన అంశాల్లోకి వెళ్తే మనం, సరే, కొమ్మారెడ్డి వెంకటరామయ్య గారు ఆవిడ పెద్దనాన్న. ఆయనకు ఒక నాటక సంఘం ఉండేది. ఆవిడ నాటకాల్లో చిన్నప్పటి నుంచి నటిస్తూ ఉండేది. శిష్ట్లా పూర్ణశాస్త్రి గారి దగ్గర నృత్యం నేర్చుకుంది. 13 ఏళ్ల వయసులో ఆవిడ కాకినాడలో ఆంధ్ర నాటక పరిషత్ వారు నిర్వహించేటువంటి నృత్య నాటక పోటీల్లో పాల్గొంది ఆవిడ.
బహుమతి పొందింది. ఆ బహుమతి కూడా ప్రముఖ హిందీ నటులు, అప్పటి హిందీ నటులు పృథ్వీరాజ్ కపూర్ నుంచి ఆ బహుమతి పొందింది ఆవిడ. అప్పటి నుంచి ఆవిడ సినిమా అంటే ఒక ప్రేమ, కళలంటే ప్రేమ ఆవిడకి ఏర్పడ్డాయి. 1950లో సంసారం చిత్రంలో నటించే అవకాశం వచ్చినా అప్పటికి ఆవిడ వయసు చిన్నదవటం వలన ఏమో కానీ అంతగా I mean ఒక స్టార్ హీరోతో నటిస్తున్నప్పుడు ఆవిడ మొదటి సినిమాలో నటించలేకపోతే ఆవిడని రీప్లేస్ చేశారు. మళ్ళీ ఆవిడకి ఎల్వి ప్రసాద్ గారు 1952లో పెళ్లి చేసి చూడు అనేటువంటి చిత్రం ద్వారా ఆవిడకి మంచి బ్రేక్ లభించింది. సరే, ఈలోగా మనకి జెమినీ గణేష్ని ఏ విధంగా ఆవిడ ఫోటోలు తీసి ఆవిడకి అవకాశాలు కల్పించడంలో ముఖ్య పాత్ర పోషించాడో, బహుశా ఆ కృతజ్ఞత వలన ఆవిడ జెమినీ గణేష్ని పెళ్లి చేసుకుందా రెండో పెళ్లి వాడిని అని చెప్పి అనిపిస్తుంది. అంటే అది వాస్తవం కాకపోవచ్చు, కానీ రెండో పెళ్లి వాడు అని తెలిసినా కూడా సావిత్రి గారు ఎందుకు పెళ్లి చేసుకున్నారు అనేటువంటి ఒక బాధ అయితే తప్పకుండా ఉంటుంది. సరే, మళ్ళీ తర్వాత మనం 1953లో దేవదాసు వచ్చింది. దేవదాసు ఇంకా ఆవిడకి ఆ చిత్రంతో ఆవిడ వెనక్కి తిరిగేటువంటి అవకాశం లేకుండా వరుసగా గొప్ప గొప్ప చిత్రాలు వచ్చేసాయి. ఒకసారి మనం చూస్తే 1955లో మిస్సమ్మ వచ్చింది, 1955లోనే కన్యాశుల్కం వచ్చింది. మిస్సమ్మ గురించి మనకు తెలుసు. మిస్సమ్మలో ఆవిడ ఒరిజినల్గా పాత్ర పోషించాల్సింది జమున గారు వేసినటువంటి రోలు. మేరీ పాత్రని భానుమతి గారు పోషిస్తూ ఉండగా చక్రపాణి గారికి ఆవిడికి వచ్చేటువంటి కొన్ని విభేదాల వలన చక్రపాణి గారు ఆవిడ్ని తీసేసి ఆ పాత్ర సావిత్రి గారికి ఇచ్చారు. అద్భుతంగా నటించారు ఆవిడ. భానుమతి గారు కూడా చాలా లైట్గా తీసుకుని నా వలన ఒక గొప్ప మహానటి ఆవిష్కరింపబడింది కదా అని చెప్పి ఆవిడ చెప్పారు. అదే సంవత్సరం కన్యాశుల్కంలో మధురవాణిగా ఆవిడ ప్రదర్శన అద్భుతమైనటువంటి పాత్రలు పోషించారు. మధురవాణిగా కన్యాశుల్కంలో మధురవాణిగా మరెవరూ ఆ పాత్రని పోషించలేరు అన్నంతగా సావిత్రి ఆ పాత్రను పోషించారు. 1955లో దొంగరాముడు వచ్చింది. తర్వాత ఆవిడ సినిమాలో మనం ఇంకా చూసినట్లయితే 1963లో నర్తనశాల వచ్చింది, 62లో గుండమ్మ కథ వచ్చింది, 64లో డాక్టర్ చక్రవర్తి, మూగ మనసులు ఈ సినిమాలు వచ్చాయి. ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి, అంటే 1950, 60 ఈ రెండు దశాబ్దాలు మాత్రమే సావిత్రి గారు అద్భుతమైనటువంటి ప్రదర్శన చేశారు. అలాగే ఆవిడకి చివరికి మిగిలేది చిత్రం 1960లో వచ్చింది. ఆ చివరికి మిగిలేది బుచ్చిబాబు గారి నవల కాదు, చివరికి మిగిలేది జి రామిరెడ్డి గారు దర్శకత్వం వహించారు. అందులో ఆవిడ చేసినటువంటి ఆ పాత్రకి ఎంతో పేరు లభించింది. ఒక మానసిక వ్యాధితో బాధపడే డాక్టర్ని క్యూర్ చేసేటువంటి ఒక నర్సుగా ఆవిడ నటించారు. అద్భుతమైనటువంటి పేరు సంపాదించుకున్నారు. ఆవిడకి రాష్ట్రపతి ప్రశంస కూడా లభించింది ఆ చిత్రానికి. ఫిలింఫేర్లో అవార్డుల్లో ఉత్తమ నటి పురస్కారం లభించింది ఆవిడకి. ఆవిడ దక్షిణ భారతదేశంలో తొలి దర్శకురాలు. 1968లో ఆవిడ చిన్నారి పాపలు అనేటువంటి సినిమాని దర్శకత్వం వహించారు. ఆవిడ సరే ఎప్పుడు ఆవిడకి మరి ఒక మద్యం లేదా తాగుడు అనేటువంటి అలవాటు ఏందో దురదృష్టకరం. ఆవిడ 1964లో వచ్చేటువంటి మూగ మనసుల్ని తమిళంలో తీసి చేతులు కాల్చుకున్నారు. చాలా నష్టం జరిగింది ఆవిడకి. ఈ లోపల ఆవిడ కొన్ని ప్రాపర్టీస్ ఆవిడ సీజ్ చేయటం, చాలా రకరకాల ఇబ్బందులు సావిత్రి గారు ఎదుర్కొన్నారు. అవన్నీ మీరు మహానటి సినిమాలు చూసేశారు, నేను చెప్పాల్సిన పని లేదు. కానీ ఎంజీఆర్ 1958లో పొన్నియిన్ సెల్వన్ తీయటానికి ప్రయత్నించారు. అందులో హీరోయిన్గా సావిత్రి గారిని అనుకున్నారు. కారణాంతరాల వలన ఆ సినిమా ఆ రూపుదాల్చలేదు, కార్యరూపం దాల్చలేదు. ఎన్టీఆర్ మాటలు చెప్పాలంటే సావిత్రి గారు ఎలాంటి గొప్ప నటి ఒకసారి ఎన్టీఆర్ గారు అన్నారు, ఇట్లా అంటారు: సావిత్రితో నటించడం గొప్ప అనుభవం. ఆమె దర్శకుని ఆలోచనలను మెరుగుదిద్దుతుంది. ఒక్కోసారి ఆమెని అందుకోగలమా అని భయపడినటువంటి సంఘటనలు ఉన్నాయని చెప్పి ఎన్టీఆర్ గారు ఒకసారి అంటారు. అలాగే మాయాబజార్ గురించి అక్కినేని ఒకసారి ఒక మాటలు అంటారు. మాయాబజార్లో డ్యూయెట్లు పాడినటువంటి నేను హీరో కాదు, కృష్ణుడి పాత్ర పోషించేటువంటి ఎన్టీ రామారావు హీరో కాదు, ఘటోత్కచుడి పాత్ర పోషించేటువంటి ఎస్వి రంగారావు కాదు, శశిరేఖ పాత్ర పోషించిన సావిత్రి నిజమైన హీరో మాయాబజార్ చిత్రానికి అని చెప్పి అక్కినేని చెప్పినటువంటి మాటలు మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఆవిడ ఒకసారి నందగోపాల్కి జర్నలిస్ట్, ఈ జర్నలిస్ట్ మనకి మహానటి సినిమాలో కూడా కనిపిస్తాడు. ఆ నందగోపాల్ జర్నలిస్ట్కి ఆఖరి ఇంటర్వ్యూ ఆవిడ ఇచ్చారు. అందులో ఒక చోట అంటారు, నా గురించి చాలా దెబ్బతిన్నాను అనేటువంటి భావన రానివ్వకండి, నా సమాధి దగ్గర మహోన్నతమైన తార ఇక్కడ శాశ్వతంగా విశ్రాంతి తీసుకుంటుంది, ఎవరు ఇక్కడ సానుభూతితో వేడి కన్నీళ్ళు కన్నీటి బొట్లు విడవనక్కర్లేదు, ఇలాంటి పరిస్థితి బహుశా ఇంకొకరికి రాకుండా చూసేందుకు ఒక పుష్పగుచ్చాన్ని ఉంచండి అని చెప్పి ఆవిడ అన్నట్ట ఆ ఇంటర్వ్యూలో. ఆవిడకి 1960లో ఒక మద్రాసులో ఉన్నటువంటి ఒక సామాజిక సంస్థ వారు నడిగయ్యర్ తిలకం బిరుదిచ్చారు. మెడ్రాస్లోని 1964లో ఆవిడకి ఆంధ్రజ్యోతి మండలి వారు మహానటి అనేటువంటి బిరుదుతో సత్కరించారు. అప్పటి నుంచి ఆవిడ మహానటిగా స్థిరపడిపోయింది.
శ్రీశ్రీ గారి మాటలు చెప్పాలంటే ముగ్గురు స్త్రీ శిల్పులు ఉన్నారు. వాళ్ళు ఒక ఓర చూపుతో, కనుబొమ్మల ముడితో, పెదవుల కదలికతో, చిరునవ్వుతో ఎటువంటి భావాన్నైనా ప్రదర్శిస్తారు. వారు సావిత్రి, జి వరలక్ష్మి, మీనాకుమారి అంటారు. సావిత్రి, మీనాకుమారి వీరిరువురి జీవితాలు కూడా విషాదాంతంగానే ముగిశాయి. సావిత్రి గారే పాత్ర పోషణ గురించి ఎందుకు దేవదాసులు అంత బాగా మీరు చేశారు, ఎలా చేయగలిగారు అన్నటువంటి ప్రశ్నకి ఆవిడ ఒక మాట అంటారు. పార్వతి పాత్ర పోషించే ముందు చక్రపాణి గారే దేవదాసు నవలని తెలుగులోకి తీసుకొచ్చారు. దాన్ని నేను 5 సార్లు చదివాను. నేను సంభాషణలు చెప్పడానికి నాకు పూర్తి స్వేచ్ఛ దర్శకులు వేదాంత రాఘవయ్య గారు ఇచ్చారు. ఒక్కోసారి నాకు ఆ షాట్ సంతృప్తినివ్వకపోతే నేను మళ్ళీ మళ్ళీ చేస్తున్నా ఆయన ఎప్పుడు అడ్డు చెప్పలేదు. ఎన్నిసార్లు చేసినా సరేనమ్మా అంటుండేవాళ్ళని చెప్తూ గ్లిసరిన్ వాడలేదు ఆ సినిమాలో నేను. ఎందుకంటే ఆ సంభాషణలు నేను చెప్పినప్పుడల్లా నాకు పార్వతి జీవితం గుర్తుకొచ్చి కళ్ళమ్మ నీళ్లు వస్తుండేవి, అందువల్ల గ్లిసరిన్ వాడలేదని చెప్పి అంటారు. షాట్ అయిపోయిన తర్వాత కూడా ఆవిడ ఏడ్చేస్తుండేవాళ్ళట. దర్శకుడు వేదాంత రాఘవయ్య గారు కూడా ఏడ్చేస్తూ ఉండేవాళ్ళట. ఇది అంటే ఒక పాత్రలో లీనమైపోయిన తర్వాత ఆ పాత్రని ప్రదర్శించడంలో నటుడు కానీ నటి కానీ ఒక క్లైమాక్స్కి చేరుకోవడం అనేది ఎలా సంభవిస్తుంది అనేది మన సావిత్రి గారు పార్వతి పాత్రలో తను పొందినటువంటి ఒక తాదాత్మ్యం ఏదైతే ఉందో అది మనకు తెలియజేస్తుంది. ఒకసారి బాపు రమణలు ముగించేస్తాను. ఒకసారి బాపు రమణలు సావిత్రి గారి గురించి చెప్తూ అక్కినేని గారితో ఇలా అన్నట్ట: మానవాళికి ఒకే భూమి, ఒకే సూర్యుడు, ఒకే చంద్రుడు, ఆకాశం, ఒకే సావిత్రి ఈ సినిమా ప్రపంచానికి అన్నట్ట. నిజంగానే తెలుగు సినిమా ప్రపంచానికి కాదు, దక్షిణ భారత సినిమాకి ఒకే సావిత్రి అని చెప్పి చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికైనా సరే మీరు యూట్యూబ్లో ఆవిడ సినిమాలను అందుబాటులో ఉన్నాయి చూడండి. ఒక సంభాషణ పలకడం కానీ, ఓ భావాన్ని పలికించడం కానీ, కేవలం కోపాన్ని కానీ, ప్రేమని కానీ, ఆవేదనని కానీ, ఆవేశాన్ని కానీ కంటితో ఎంత చక్కగా కమ్యూనికేట్ చేస్తారో సావిత్రి గారు. బహుశా కంటితో కమ్యూనికేట్ చేయగల ఏకైక నటి సావిత్రి గారి. సావిత్రి గారి జయంతి సందర్భంగా ఒక్కసారి ఆవిడని తలుచుకునే అవకాశం కలిగినందుకు, అవకాశం మీరు ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.